కోసం పోయేటోళ్ళు కాదు. తాడి చెట్టు ఎందుకు ఎక్కేవారు అంటే దూడగడ్డి కోసం, అభివృద్ధి కోసం అని పోయేవాడు అందరి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు.
ఓకే అండి, రైట్. ఎస్ సంధ్యారెడ్డి గారు నమస్తే అండి, గుడ్ ఈవినింగ్. ఎస్, ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది అది చూస్తున్నాం కూడా, దానికి సంబంధించి హర్షించదగ్గ విషయమే. అయితే ఏ రకంగా బేరీజు వేస్తున్నారు? సామాజిక వర్గాల పరంగా బేరీజు వేస్తున్నారా, లేదంటే ఎక్కడైతే జిల్లాలలో ఏ ఏ జిల్లాలో ప్రాధాన్యం ఇవ్వాలో అలాంటి జిల్లాల్లో ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారా ఏంటి?
తప్పకుండా ప్రజలకు అనుకూలంగా ప్రతి వర్గాలకు, అంటే ప్రతి బీసీలు కానీ, ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, సామాజిక వర్గాలకు అందరు కూడా న్యాయం చేయాలన్న దృక్పథంతో అది ఒక కేటగిరీ లాగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అందులో ఒకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో కొంచెం స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా మాలాంటి వాళ్ళు కూడా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీనియర్లు చాలామంది కూడా ఉన్నారు కదా, సీనియర్లు ఉన్నారు. ఇప్పుడున్న రాజకీయ పరిణామాలను ముగించుకొని కూడా చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీలకు రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఆ అన్న చెప్పిన, ఇప్పుడు రాజకీయ విశ్లేషకు చెప్పినట్టుగా, రామ్మోహన్ రావు గారు చెప్పినట్టుగా ప్రోత్సహించము అంటే మేం ప్రోత్సహించలేదండి.
రామ్మోహన్ రావు గారు, ఓకే.
ఇప్పుడు వాళ్ళు గెలిచిన తర్వాత ఒక భద్రత లేకుండా అయ్యింది అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులకే నమ్మకం లేక, వాళ్ళ నాయకుని మీద నమ్మకం లేక మా దాంట్లోకి వస్తున్నారు. మేమేం బ్లాక్మెయిలింగ్ చేసి మా దాంట్లోకి రండి అనే అవసరం మాకు అసలు లేదు. ప్రజలు మాకు మంచి మెజార్టీ ఇచ్చినారు, మంచి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, ప్రజల కోసం పనిచేస్తాం తప్ప మేము ప్రోత్సహిస్తున్నాము అని ఎట్లా అనుకుంటారండి? ఇప్పుడు అంటే ఒక అభద్రతా భావంతో
అంటే ఇప్పుడు స్టార్టింగ్ లో సీఎం అయినప్పుడు ఏదైతే రామ్మోహన్ రావు గారు ఇదే మాట చెప్పారు, ఏంటి అంటే ఏదైతే సీఎం అయ్యాక Revanthreddy ఒక మాట అన్నారు, వలసలని మేము ప్రోత్సహించము అన్న నేతనే ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలోనే బీఆర్ఎస్ నేతలు వచ్చి జాయిన్ అవుతుంటే అదే చూస్తారు కదా.
అమ్మా మీరు చెప్పింది కరెక్టే, కానీ మేము ఎలక్షన్స్కి ముందు చెప్పినా ఎప్పుడు చెప్పినా ఒకటే చెప్తున్నాం మేము. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమం కోసం పుట్టింది. ఇంత 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఇంత అట్టర్లీగా పడిపోవడానికి కారణం ఏంది అనేది తెలంగాణ ప్రజలు ఏందనేది అలా తెలిసిపోతుంది. కనీసం విలువ లేదు మాకు అక్కడ, ఒక ఎమ్మెల్యేలకు ఒక విలువ లేదు. విలువ లేనప్పుడు మేము ఎందుకు ఉండాలి అని చెప్పేసి వాళ్ళు వస్తున్నారు తప్ప, వాళ్ళు వస్తుండే ప్రజల కోసం మేము పనిచేస్తామన్నప్పుడు వద్దుపో అంటారమ్మా. మీరు చెప్పండి, తెలంగాణ ప్రజల కోసం మీరు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీలో Revanthreddy గారు ఒకటే చెప్పిండ్రు, కష్టపడి పనిచేయండి, పదవులు వస్తాయి, మీ దగ్గరికే వస్తాయి. కాంగ్రెస్ పార్టీలో కాదని చెప్పేసి ఎవరో వలస వచ్చిన వాళ్ళకో ప్రోత్సహించాలనేది Revanthreddy గారి చేతిలో ఉండదు. అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. Revanthreddy గారు ఒకటే చెప్పినారు, మేము ఎవరిని బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరిని మేము ఇలా పోచారం ఇంటికి వెళ్ళే, పోచారం గారి ఇంటికి వెళ్ళేసి ఆహ్వానించినాము అని వీళ్ళు బీఆర్ఎస్ నాయకులు మాకు అట్లా కాలు మొక్కాల్సిన అవసరం లేదు, మేము అడుక్కోవాల్సిన అవసరం లేదు. అహంకారం వీళ్ళకి, అహంకారము. ఎవరి కోసం పోయిండు? Revanthreddy గారి వాళ్ళ ఇంటి పెళ్లి కోసం పోయిండా, వాళ్ళ ఇంట్లో దావత్ కోసం పోయినారా, లేకపోతే ఆయనకి ఏమన్నా తీసుకోవడానికి వెళ్ళినారమ్మా? ఆయనకున్న అనుభవము, మన పార్టీకి కలిసి పనిచేస్తే బాగుంటుంది, మేము వచ్చి పనిచేస్తామన్నప్పుడు ఒక సీఎం హోదాలో వెళ్ళిండ్రు. దాన్ని కూడా వీళ్ళు వెటకారం చేసిండ్రు. తెలంగాణ ఇప్పుడు Revanth రెడ్డి గారు
ఇప్పుడు ఖచ్చితంగా అంటారు కూడా, ఎందుకంటే పోచారం శ్రీనివాస్ మాజీ స్పీకర్, అంత బలమైన నేత బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు సీఎంఏ ఇంటికి వెళ్ళి పిలవడాన్ని అంటే మీరు అంటున్నారు ఓకే అభివృద్ధి కోసం పిలిచారని అంటున్నారు, కానీ అక్కడ వాళ్ళకు కూడా ఉంటది కదా, సొంత ఇంట్లో నుంచి ఒక మనిషిని తీసుకెళ్తుంటే వాళ్ళకి బాధ ఉంటది, వాళ్ళు అంటారు.
బాధ ఎందుకుంటుందమ్మా? వాళ్ళు గతంలో 12 మందిని తీసుకున్నప్పుడు బాధ లేదా? ఇప్పుడు దెబ్బకి దెబ్బ అని కాదు, మేము అట్లా గిచ్చి గయ్యాలు పెట్టుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఉండదు.
సో దెబ్బకి దెబ్బ.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, దెబ్బకి దెబ్బ కొట్టాలంటే మేము ఆ రోజే మొత్తం అందరిని మేము ఇట్లా ఒక మాట చెప్తే ఇవాళ బీఆర్ఎస్ మొత్తం ఇందులోకి వస్తారు. కానీ మేము అట్లా చెప్పదలుచుకోలేదు. వాళ్ళ అక్కడున్న నియోజకవర్గాల పరిస్థితులను బట్టి, అక్కడున్న వాళ్ళకి ఇచ్చే విలువను బట్టి ఒక్కరన్నా కూడా వెళ్తున్నారండి? ఒక్కరన్నా వెళ్ళేసి మీరు వెళ్ళకండి నేనున్నాను భరోసా ఇస్తున్నారా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ రకంగా అయిపోయింది, ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. అరే మాకు వాస్తవానికి కూడా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కూడా కరెక్ట్ తెలియదు. ఎందుకంటే ఎమ్మెల్యేలకే అపాయింట్మెంట్ ఇయ్యని KCR గారు మంత్రులకు కూడా ఇయ్యలేదు, ఎమ్మెల్యేలకు ఇయ్యలేదు. ఆ ముగ్గురు ఆ నలుగురే ఉన్నారు, వాళ్ళకే తెలుసు అక్కడ మర్మం ఏముంది అనేది. వాళ్ళకే తెలియనప్పుడు పాపం వాళ్ళు ఎక్కడ అదే వెళ్తే చెప్పండి.
ఇప్పుడు ఇస్తున్నారు కదా, అపాయింట్మెంట్లు ఇస్తున్నాడు కదా KCR, ఫామ్ హౌస్ కి పిలుస్తున్నారు కదా.
ఇప్పుడు ఇస్తాడు, ఇప్పుడు పని లేదు కదమ్మా, ఇప్పుడు పని లేదు, ఇప్పుడు ఇస్తాడు, కావాలంటే ఎవరింటికైనా పోతాడు, ఏదైనా KCR ఏదైనా చేస్తాడు. ఇవాళ దళితులను నేను ఒక్కటే చెప్పదలుచుకున్నామా, దళితులను సామాజిక ఎప్పుడు కూడా దళితులను ఎదగనీయలేదు. తెలంగాణ ఇవ్వండి సీఎంని నేను చేస్తాను, లేకపోతే తల నరుకుంటా అన్నాడు. ఎప్పుడన్నా దళితులకు ఆయన సమత న్యాయం కలిగించిండమ్మా? ఇప్పుడు పార్టీ ఓడిపోయిన తర్వాత ఇవాళ దళితులను తీసుకొచ్చి తెలంగాణ భవన్లో కూర్చోబెట్టేసి ఇప్పుడు ఈరోజు లైవ్ మామూలుగా లైవ్లు ఇవ్వడానికో, లేకపోతే వాళ్ళ బీజేపీని తిట్టడానికో, కాంగ్రెస్ని తిట్టడానికో, పార్టీని తిట్టడానికి పెడుతున్నారు. దానికోసం వీళ్ళని వాడుకుంటున్నారు తప్ప ఎప్పుడైనా ఒక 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 దళితునికి మంచి ఎప్పుడన్నా అక్కడ ఒక విలువ, ఒక గౌరవం దక్కిందా? అది మీరు కూడా, మీరు చూస్తున్నాం, మేము చూస్తున్నాం.
ఓకే.
ఎవరు చూసినా ఎస్సీలను తీసుకొచ్చేసి వాళ్ళను పార్టీల మీద అది చేపిస్తున్నారు. నేను అనేది ఏంటంటే గతంలో 10 సంవత్సరాలప్పుడు దళితులు ఎందుకు కనబడలేదు, ఈరోజు రైతులు ఎందుకు కనిపించలేదు? మేము అడుగుతున్నాం. ఇవాళ రైతు బంధు రాలేదు, రైతు బంధు ఇచ్చినాం, రుణమాఫీ మేము ఇస్తున్నాం, మీరు ఏం అది చేస్తున్నారని చెప్పి గతంలో మీరు చేసింది లిక్కర్ టెండర్ 4 నెలల ముందు వేసినప్పుడు 4 నెలల ముందు రైతు బంధు ఎందుకు వేయలేదని ఇలా మేము కూడా ధీటుగా అడుగుతున్నాం. దానికి వాళ్ళు సమాధానం చెప్పరు.
ఓకే.
మేము అదొకటే వాళ్ళకున్నది ఒకటే ఆయుధం, రైతు బంధు ఒకటే అని అన్నారు. నేనన్నది ఏంటంటే 4 నెలలు ఎలక్షన్స్ వస్తాయని మీకు తెలుసు, మరి 4 నెలలు లిక్కర్ టెండర్ వేసినప్పుడు ఇది ఎందుకు వేయలేదని తెలంగాణ ప్రజలు కూడా ప్రశ్నిస్తారు కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఓకే సరే, ఇప్పుడు ఇవన్నీ విషయాలు ఓకే, మీరు చెప్తుంది అంతా కూడా ఏదైతే కాంగ్రెస్ ఇప్పుడు ఉన్నా కూడా ఇవన్నీ విషయాలు ప్రశ్నిస్తుంది కరెక్టే. కానీ ఇప్పుడున్న ప్రశ్న ఏంటంటే Cabinet మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది, మరి ఇప్పుడు మంత్రులకి ఎక్కువగా ఏ సామాజిక వర్గాల పరంగా ఎవరికి అవకాశం ఇస్తున్నారు? ఇందాక మీరు అన్నట్లు దళితులకు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే మరోపక్క బీసీలకు ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. ఏంటి ఎవరు అనుకోవచ్చు?
సామాజిక వర్గాల వారిగానే న్యాయం జరుగుతుందమ్మా. కాంగ్రెస్ పార్టీ ప్రతిదీ ఆలోచించి ఇప్పుడు బీసీలకే ఇవ్వాలి పీసీసీ అని ఎందుకు ఆలోచిస్తుంది? మీరు చూస్తున్నారు కదా, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అక్కడ దాని వర్గాల వారీగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. KCR లాగా ఏ నియంత పాలన ఉండదమ్మా. కాంగ్రెస్ పార్టీలో అందరికీ న్యాయం జరగాలని ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అనేది ఏ ఒక్కరి పార్టీ కాదు, ప్రజల పార్టీ ఇది. కాబట్టి ప్రజలకు న్యాయం జరిగేలా చేస్తున్నాము. ఆలోచించి ఆచితూ వీళ్ళలాగా చేసి ఇగో వీళ్ళలాగా చేసి గిట్లనే చేసి ఇన్ని కోట్ల అప్పులు 10 రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రజల 10 రూపాయలు కూడా పక్కదారి పట్టియదు. 10 రూపాయలు ఉన్నా కూడా ప్రజలకే వంచి పెడుతుంది తప్ప వీళ్ళది కాదు. 10 రూపాయలు గుంజుకొని ఇలా 1000 కోట్లు చేసుకొని వందల కోట్లు చేసుకొని తెలంగాణలో బిచ్చగానలాగా చేసింది బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళకి చెప్పుకోవడానికి ఏముందమ్మా?
ఓకే
చెప్పుకోవడానికి ఆడ అసలు వాళ్ళకి ఏమీ కూడా లేదు మాట్లాడడానికి. నేను చెప్తున్నాను కదమ్మా, ఇవాళ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోయింది, ఎంపీ ఎలక్షన్లో థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చే రాబోయే ఎలక్షన్లో అది కూడా ఉండదు. ఇక ఉంటే ఆ కుటుంబం వరకే ఉంటుంది తప్ప ఇంకేం ఉండదు. దాని గురించి టైం వేస్ట్ చేయడం కూడా వేస్ట్.
ఓకే.
మేము ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఇప్పటికే 6 నెలలు టైం అయిపోయింది. 3 నెలలు ఎట్లా కోడ్ ఎలక్షన్ కోడ్ ఉండే, ఇప్పటికీ మా మీద చాలా అంటే మాకు బాధ్యత ఉంది. మాకెవరో చెప్పి మీరు మేము చేయట్లేదని మాకు బాధ్యత ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటేసినప్పుడు ఆ బాధ్యత.